రాష్ట్రంలో ధరణి అప్లికేషన్ల పరిష్కార ప్రక్రియ నత్తనడకన సాగుతోంది. ఈ నెల 15వ తేదీ లోపల ధరణి దరఖాస్తుల పరిష్కారం చేయాలన్న ముఖ్యమంత్రి ఆదేశాలు అమలయ్యేటట్లు కనిపించడం లేదు. ఇప్పటికీ 1.36 లక్షల ధరణి దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి.
రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధరణి అమల్లోకొచ్చినప్పటి నుంచి పెండింగ్లో 2.5 లక్షల ధరణి సమస్యలు ఉన్నాయి. కొత్తగా ఈ ప్రభుత్వం నిర్వహించిన స్పెషల్ డ్రైవ్ ద్వారా మరో లక్ష దరఖాస్తుల వరకు అందాయి. జూలై 16వ తేదీన కలెక్టర్లతో సమావేశమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధరణి సమస్యలపై సుదీర్ఘంగా సమీక్షించారు. అంతకుముందు కూడా రెండుసార్లు ధరణి సమస్యలపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఏళ్ల తరబడి కాళ్లరిగేలా రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగినా కూడా భూ సమస్యలు పరిష్కారం కాలేదని అప్పట్లో సీఎం ఆందోళన వ్యక్తం చేశారు. భూ సమస్యల పరిష్కారానికి కలెక్టర్లు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశించారు. ఆగస్టు 15వ తేదీ నాటికి భూ సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు. ఇప్పటికే రైతులు చేసుకున్న దరఖాస్తుల్లో వారి వద్ద ఉన్న ఆధారాలు పూర్తి స్థాయిలో పరిశీలన చేసి సరైనవని నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆ సమస్యల్ని పరిష్కారం చేయాలని కలెక్టర్లకు స్పష్టం చేశారు. మండల స్థాయిలో దరఖాస్తుకు సంబంధించి రెవెన్యూ సిబ్బంది క్షేత్రస్థాయి పరిశీలన చేసి వాస్తవ పరిస్థితుల్ని తహసీల్దార్లకు నివేదిస్తారు. పెండింగ్ దరఖాస్తుల పరిష్కారానికి అధికారులు చర్యలు ముమ్మరం చేశారు. మరికొందరు సీఎం ఆదేశాల్ని కూడా పట్టించుకుంటున్న పరిస్థితులు కనిపించలేదు. సమస్యల పరిష్కారానికి అధికారులు చూపుతున్న నిర్లక్ష్యం, కొత్తగా వస్తున్న భూ సమస్యల పరిష్కారానికి వస్తున్న దరఖాస్తుల్ని చూసినట్లయితే ఇప్పట్లో పరిష్కారమయ్యే అవకాశం కనిపించడం లేదు. రాష్ట్రంలోని 32 జిల్లాల పరిధిలో ఇప్పటికీ దాదాపు 1.36 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో తహసీల్దార్ల వద్ద దాదాపు 43,000, ఆర్డీఓల వద్ద 29,977, అదనపు కలెక్టర్ల వద్ద 37,164, కలెక్టర్ల వద్ద 26,259 పరిష్కారం కావాల్సిన పెండింగ్ దరఖాస్తులు ఉన్నట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఇందులో అత్యధికంగా రంగారెడ్డి కలెక్టరేట్ పరిధిలో 28,498, వికారాబాద్ కలెక్టరేట్ పరిధిలో 10,980, సంగారెడ్డి జిల్లాలో 10,943, నల్గొండ జిల్లాలో 7,702, యాదాద్రి భువనగిరిలో 5,648, ఖమ్మంలో 5,584, నాగర్ కర్నూల్లో 5,544 లెక్కన అత్యధికంగా ధరణి దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్రంలోని 32 జిల్లాల పరిధిలో ప్రతిరోజు 1000కి పైగా భూ సమస్యలు పరిష్కారమవుతుండగా దాదాపు 600 వరకు కొత్తగా భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులు అధికారులకు వస్తున్నాయి. కలెక్టర్లందరూ ఈ భూ సమస్యల పరిష్కారం వైపు మరింత చొరవ చూపితే ప్రక్రియ వేగవంతమవుతుంది. కొత్తగా వస్తున్న భూ సమస్యల దరఖాస్తుల సంఖ్య కూడా క్రమంగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో కొందరు కలెక్టర్లు కూడా భూ సమస్యల పరిష్కార విషయంలో జాప్యం చేస్తుండడం వల్లనే ఆలస్యమవుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. సాదా బైనామా భూ సమస్యలకు సంబంధించి కొత్త ROR చట్టం వచ్చిన తర్వాతే పరిష్కారం లభిస్తుందని అధికార వర్గాలు చెబుతున్నాయి.